హాయ్ అండి. అరగంటలో లైనింగ్ బ్లౌజు ఎన్నిసార్లు వేసుకున్నా కూడా సాగకుండా, నెక్ దగ్గర భుజాలు జారకుండా, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా, ఫ్రంట్ పార్ట్ కూడా హైట్ కూడా జారకుండా, అంటే ఫ్రంట్ పార్ట్ దగ్గర చెస్ట్ లూజ్గా రాకుండా ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టుకోవాలి రెండు కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పెద్దవాళ్ళ బ్లౌజులు అండి ఇవన్నీ కూడా. ఇదేంటంటే 2-3 సార్లు వేసుకుంటే నెక్ దగ్గర సాగిపోయి భుజాలు జారిపోతాయి, చెస్ట్ దగ్గర మొత్తం లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా, కాటన్ బ్లౌజ్ కాబట్టి సాగిపోతూ ఉంటుంది. ఎన్నిసార్లు వేసుకున్నా కూడా అస్సలు మనకి అద్దినట్టు ఉండాలంటే నేను చెప్పిన టిప్స్తో బ్లౌజ్ కట్ చేసి నేను చెప్పిన టిప్స్తోనే బ్లౌజ్ అనేది స్టిచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, 41 సైజ్ అనమాట. మనకి ఖచ్చితంగా 1 మీటరు బ్లౌజ్ పీస్ అయితే ఉండాలి. తానులో దొరుకుతుంది, లేదంటే 1 మీటర్ బ్లౌజ్ పీస్ కూడా అమ్ముతారు. నేనైతే 1 పీస్ బ్లౌజ్ పీస్ అయితే కస్టమర్ తీసుకొచ్చి ఇచ్చారు. తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు వీటికి, కేవలం లైనింగ్ని మాత్రమే తడిపి ఆరబెడతాము. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. 4 ఫోల్డింగ్ చేసేసాను, అంటే 4 లేయర్స్ ఉన్నాయన్నమాట. హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. పట్టీ అతకాలి, వీళ్ళకి ఎలాంటి పైపింగ్లు అవి వాడకూడదు. హెమ్మింగ్ పట్టీ కోసం నేను 1.5 ఇంచుతో అయితే లైన్కి వేసేసాను. ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది. వేసిన తర్వాత మనం తీసుకున్న హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ అయితే వేసుకోండి. కింద ఖర్చులు ఎంత వదిలేసాను, 1.5, అంటే పట్టీ కోసం పెట్టాను కదా అదనమాట. అది వదిలేసుకుని ఫోల్డింగ్ దగ్గర నుంచి మన వైపుకి ఇలా ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజు ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత ఉల్టా తిప్పేసుకోండి. మనం ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే మనకు వచ్చేసి 8 మీద 7 గీతలు వచ్చింది. అంటే ఇది వచ్చేసి మనకి 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి చంక డౌన్ 3.25 తీసుకోవాలి. వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, నడుము లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ మాత్రం హెవీగా ఉందన్నమాట, బాడీ చెస్ట్. అటు సైడ్ కూడా 3.25 వచ్చిందో లేదో చెక్ చేసుకుని క్రాస్గా 8 మీద 7 గీతలకి మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ వేసేసేయండి. ఇలాగా లైన్ అయితే వేసేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, ఇలా స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కార్నర్ దగ్గర 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయింది. ఒక హాఫ్ ఇంచు లో తీసేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక 1 ఇంచు మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా పెట్టేసుకుని మళ్ళీ ఇది ఇలా మార్కింగ్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతేనండి.
ఇలా 2 లేయర్స్ని సపరేట్ చేసేసుకుని ఒక చిన్న టక్ ఇచ్చుకోండి ఇక్కడ, ఎందుకంటే అక్కడ హెమ్మింగ్ పట్టి వస్తుంది కదా, అందుకు తెలియడానికి కుట్టేటప్పుడు. ఇలా హ్యాండ్ మిడిల్లో కూడా ఒక చిన్న టక్ ఇచ్చుకుంటే మన హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా షోల్డర్ దగ్గర పెట్టుకుని కుట్టుకోవచ్చు. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా పైన ఒక మార్కింగ్ వేసాం కదా, కింద కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి ఈజీగా ఉంటుంది. సైడ్కి జాయింట్లు పడతాయి కదా, ఇప్పుడు కట్ చేయను నేను, ఎందుకంటే మళ్ళీ మనకి ఫ్రంట్ పార్ట్కి తక్కువ వస్తుంది అనమాట. తర్వాత కుట్టేటప్పుడు చెప్తాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. కింద నేనైతే 1 ఇంచ్ వదిలేసానండి, ఎందుకంటే మనకి ఇది సింక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. హైట్ అనేది మళ్ళీ 2 సార్లు ఉతకగానే తక్కువ అయిపోతుంది అనమాట. అందుకు నేను 1 ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువే పెట్టుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి కింద కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసుకుని నెక్ అనేది ఎక్కువ దింపకూడదు, పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, మన హైట్ పెంచాం కానీ నెక్ మాత్రం ఎక్కువ దింపలేదండి, కొంచెమే కొంచెం కొద్దిగా ఒక పావు ఇంచ్ అంత కిందకి దింపాను. ఎక్కువ దింపితే ఏమవుతుందంటే వాళ్ళకి బ్రాడ్ అయిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇది వీళ్ళకి బాడీ ఎక్కువ ఉందని చెప్పాను కదా, అందుకని నెక్ కింద నుంచే చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి, లేదంటే మనకి బ్లౌజ్ చిన్నగా అయిపోతుంది. చూసుకుంటే నాకు 20.5 వచ్చింది, అంటే 41 కదా, 20.5లో సగం వచ్చేసి 10.25కి మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. బాడీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలా తెలుస్తుంది అక్క బాడీ ఎక్కువ ఉందంటే బ్లౌజ్ చూడగానే మీకే అర్థమైపోతుంది. ఆర్మ్ లూజ్ ఏమో 8వ నెంబర్తో వచ్చింది, బాడీ ఏమో 10వ నెంబర్తో వచ్చింది. చాలా డిఫరెన్స్ ఉంది కదా. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 2.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ కదా, సాగిపోతుందండి. మామూలుగా అయితే 40+ సైజుకి 2.5 ఇంచులు తీసుకోవాలి నెక్, కానీ 2.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకోవాలి. కింద అయితే ఎంత అయితే 10.25కి చెస్ట్ ఇచ్చామో పైన కూడా అంతే ఇచ్చుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. ఒక డబ్బా షేప్ లాగా రెడీ చేసేసుకోండి. మీకు దగ్గర నుంచి చూపిస్తే బాగా అర్థమవుతుందని నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. నెక్ దగ్గర 2.5 కన్నా ఒక గీత తక్కువ, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. కింద నేను 3.25 తీసుకుంటున్నాను. 3.5 తీసుకుంటే బ్రాడ్ అవుతుంది, 3.25 తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి మన నెక్ దగ్గర ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి చిన్న సైజ్ షోల్డర్ అనేది కొలుచుకోవాలన్నమాట. ఓకేనా? ఆ ఖర్చు వదిలేసుకుని చిన్న సైజ్ షోల్డర్ చూసుకుని దానికోసం మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. ఎందుకు పావించు అంటే మనకి హ్యాండ్స్ జాయిన్ చేయాలి కదా అంతా. మనకి 6 ఇంచులు వచ్చింది ఫుల్ షోల్డరు. చంక డౌన్ నేను 6.25 తీసుకున్నాను. 6.25 కూడా ఎక్కువే, మళ్ళీ తర్వాత చూద్దాం. 6 మీద 2 గీతలు తీసుకున్నాను.
ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉంది కదా, మనకి చంక డౌన్ అనేది కొంచెం తక్కువ వస్తుంది అనమాట. ఈ కార్నర్ దగ్గర ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులు, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు గీత కింద నుంచి కొలుచుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూసుకుంటే మనకి నడుము లూజ్ కూడా తెలిసిపోతుంది. నడుము లూజ్ చూడండి ఎంత తక్కువ ఉందో, 31.5 ఉంది. అంటే పాతకు 8, డాట్ కోసం 1 ఇంచు కప్పితే పాతకు 9 అనమాట. అంత తక్కువ ఉంది. చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చిందో చెస్ట్కి, నడుముకి, ఆర్మ్ లూజ్కి. సో ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా ఉన్నామంటే ఈ కస్టమర్ కూడా మనల్ని వదలరు అనమాట. అందరికీ ఒక రకమైన మెథడ్ వాడకూడదు. బాడీని బట్టి మెథడ్లు మారిస్తేనే కస్టమర్లు అందరూ పెరుగుతారు. లేదంటే కస్టమర్లు మనకి మళ్ళీ రారండి. ఎవరికైతే కుదురుతుందో వాళ్ళే వస్తారు మన దగ్గరికి. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని గీత పక్క నుంచి చూసుకుంటే నాకు ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అయిపోయింది. అదొక్కటే కొంచెం స్కిప్ అయింది అంతే. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. చూసారు కదా, ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి, నడుము లూజ్ తక్కువ ఉండి, బాడీ సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా కట్ చేసుకోవాలి. అది ఎలా తెలుస్తుందంటే బ్లౌజ్ అనేది చూడగానే అర్థమైపోతుంది అనమాట. 8వ నెంబర్తో వస్తే ఒకలాగా ఉంటుంది బాడీ, 9వ నెంబర్తో వస్తే ఒకలా ఉంటుంది. దాన్ని బట్టి చూసుకోవాలి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ కాబట్టి కోరాస్ అనేవి మన వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు ఉంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ మార్కింగ్ కూడా చేసుకోవాలి. హైట్ దగ్గర, చంక రౌండ్ దగ్గర, నెక్ దగ్గర ప్రతి చోట కూడా అలాగే మార్కింగ్ అనేది వేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, కింద హైట్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వీపు పార్ట్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నెక్ దగ్గర కూడా ప్రతి చోట కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుడితే మాత్రం భుజాలు అస్సలు జారవు. ఎన్నిసార్లు ఉతికినా కూడా అస్సలు సాగిపోదండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. లోతు తీసేసుకుని నీట్గా మార్కింగ్ అయితే వేసేసేయండి మొత్తం కూడా. ఇప్పుడు మనకి front part neck, front part height చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే రెడీ అయిన తర్వాత ఎంత వస్తుందో తెలుస్తుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి స్కేల్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి ఇలాగా. నాకు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు స్కేల్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు చూస్తే 7 ఇంచులు వచ్చింది. కుట్టిన తర్వాత కూడా 7 ఇంచులు రావాలంటే పైన ఫస్ట్ లైన్ ఉంది కదా షోల్డర్ దగ్గర, అక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకుని కొంచెం గీత అవతల వైపు నుంచి రౌండ్ తీసుకుంటే మీకు నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇదంతా ఎందుకు మాకు అనుకుంటే కర్వ్ స్కేల్ వాడేసుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది కర్వ్ స్కేల్ తోటి. వాడుకోవాలండి కర్వ్ స్కేల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. లేదంటే మనకి ఎన్నో బ్లౌజులు కుడితే కానీ ఆ షేపులు అనేవి చేయి తిరగదు. అదేమి గోల లేకుండా కర్వ్ స్కేల్ అనుకోండి, మనం ఇప్పుడు కుట్టేసినా కూడా ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో కుట్టినట్టే వస్తుంది అనమాట.
ఫ్రంట్ పార్ట్ హైటు ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి చూసుకుంటే నాకు 12 మీద 7 గీతలు వచ్చింది. నేను కూడా పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని 12 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేశాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లాగా లైన్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత ఇది సింక్ అయిపోయిందండి బాగా బ్లౌజ్ అనేది. చూసుకోవాలన్నమాట. సింక్ అయిపోతే పైకి వెళ్ళిపోతుంది కదా, చూసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కస్టమర్లు ఉతికినవి కొంతమంది ఇస్తారు, బాడీ మీద వేసుకున్నవి కొంతమంది ఇస్తారు అనమాట. దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే మనకి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలుస్తుంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చినా పర్లేదు, మిగతా దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి 2.25 తీసుకోండి. ఉక్సు పట్టి దగ్గర డాట్ వచ్చేస్తుంది పొడుగు. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువ, ఒక గీత తక్కువ. వీళ్ళకి కొంచెం చెస్ట్ అనేది లూజ్ అయిందనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ డాట్తో కలిపి, అంటే డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అలా మార్కింగ్ వేసుకోండి. కానీ కుట్టేటప్పుడు మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర పట్టుకోవాలన్నమాట. అందుకనే నా మెథడ్లో కుట్టమంటాను. సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఇంచులు ఉంచుకుని మిగతాదంతా కూడా ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే మీకు సరిపోతుంది. పెద్దవాళ్ళ బ్లౌజ్ కదండి, వీళ్ళకి ఏంటంటే చెస్ట్ అనేది సైజులు తగ్గిపోతూ ఉంటాయన్నమాట, లూజ్ అయిపోతూ ఉంటాయి చెస్ట్. కాబట్టి మనం డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ కొంచెం తగ్గించాలి. ఏజ్లో ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది, ఏజ్ అయిపోయిన వాళ్ళకి ఒకలా ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి టేప్తో ఒక పావించు పైకి వదిలేస్తే, టేప్తో ఒక పావించు పైకి వదిలేయాలి. ఒక పావించు పైకి వదిలేస్తే మనకు వచ్చేసి 2.5 ఇంచుల కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, అంటే 2.6 అనమాట. ఇప్పుడు మన షేప్ బెల్ట్ ఒకటే లేయర్ కట్ చేస్తున్నాను, మన దగ్గర క్లాత్ లేదు కదా. ఇంకొక లేయర్ వేరే క్లాత్ వేస్తాను, దీనికి ఆ లేయర్కి మధ్యలో దళసరి ఉన్న క్లాత్ వేస్తాను, అప్పుడు షేప్ నిలబడుతుంది. ఫస్ట్ కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసేసేయండి. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఉన్న క్లాత్లో 11.5 ఇంచులు పొడవు తీసుకోండి. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది కదా, బాడీ చెస్ట్. సైడ్కి 2.6 అంటే 2 మీద 6 గీతలు. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న షేప్ హైట్ వచ్చేసి 3 మీద 2 గీతలు, షేప్ దగ్గర 2.5 ఇచ్చుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇలా నీట్గా అయిపోయిందండి. ఇంకొక లేయర్ అయితే నేను వేరే క్లాత్ వేస్తాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ స్టార్ట్ చేస్తున్నాను. మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, ఇలా నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా కుట్టు రావాలి. అది విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, లేదంటే మీకు నేను చెప్పిన ఫిట్టింగ్ అయితే రాదు. ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా ఈక్వల్గా ఉండాలి నడుము దగ్గర, షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసేయాలి. దీని తర్వాత కింద నేను వేస్ట్ క్లాత్ పెట్టాను, దలసరిగా ఉన్న క్లాత్ బాగా, దానిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టాను. ఆ తర్వాత ఇంకో క్లాత్. ఈ క్లాత్ అనేది మీకు దగ్గరగా ఉన్న క్లాత్ తీసుకుంటే బాగుంటుంది, కానీ నాకు సేమ్ కలర్ లేదు నా దగ్గర, అందుకని గ్రీన్ కలర్ మ్యాచ్ అయ్యేటట్టు క్లాత్ తీసుకున్నాను. అది మనకి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. పైకి మాత్రం గ్రీన్ కలర్ కనిపిస్తుంది, లైట్ గ్రీన్ మెహందీ కలర్. ఇలా ఓపెన్ చేసుకుని ఇలా క్లాత్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. అయితే నేను షేప్ బెల్ట్ పెట్టేటప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను ఫస్ట్, ఓకేనా. రెండో షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయింది. చూసారా, పైన ఒరిజినల్ క్లాత్ వచ్చింది, మధ్యలో దళసరి క్లాత్, అడుగు భాగంలో వేరే క్లాత్. ఆ వేరే క్లాత్ అనేది కొంచెం దగ్గర ఉన్న క్లాత్ అయితే బాగుంటుంది, కానీ నాకు దొరకలేదు. ఇప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని కింద వేస్ట్ క్లాత్, పైన ఒరిజినల్ క్లాత్, ఆ పైన వేరే క్లాత్. దీన్ని కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాటు కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకోండి. అప్పుడే చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది. ఆ మార్కింగ్ అటు ఇటు అయినా కూడా ప్రాబ్లం లేదు, మీరు షోల్డర్కి తిన్నగానే రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి, షేప్ అనేది ఇలా ఉంటుంది అనమాట, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇది వచ్చేసి ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి.
ఇప్పుడు తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాము. మీకు కరెక్ట్గానే వచ్చేస్తుంది తెలుసా, మనం ఎలాగైతే కుట్టామో నేను చెప్పినట్టు మీరు కుట్టారనుకోండి, మీరు ఉక్సు పట్టీకి వెళ్ళేది ఉక్సు పట్టి వైపుకే వస్తుంది, సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది సైడ్ జాయింట్ వైపుకే వస్తుంది. ఇలా ఒకటేమో పైనుంచి కుడతాం షేప్ బెల్ట్, ఇంకొక దానికేమో అడుగు భాగం నుంచి కుడతాం, అలాగే రావాలి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కుడుతున్నాను చూడండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసేసాను. ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను ఇలాగా. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి అడుగు భాగంలో వస్తుంది ఈసారి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకైతే కాజాపట్టి వేస్తున్నాను. కాజాపట్టి కోసం నేను 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసేసుకున్నాను. 3 ఇంచులు వెడల్పు ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. ప్లెయిన్ క్లాత్ కదా, కొంచెం దలసరిగా ఫోల్డింగ్ చేసినా బాగానే ఉంటుంది. నెక్ కట్ చేసేటప్పుడు పీస్ మిగులుతుంది కదా, అదనమాట. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి 1.5 ఇంచు వెడల్పు అనేది వచ్చేస్తుంది. కొంతమందికి ఏంటంటే అక్కడ ఇంకా మాకు ఎక్కువ క్లాత్ కావాలండి, ఎందుకంటే చెస్ట్ దగ్గర మాకు చెస్ట్ కనిపిస్తుంది అని చెప్తారు కదా, అప్పుడు ఇంకా ఎక్కువ పెట్టుకోవాలి. కొంత బాడీలు అలాగే ఉంటాయండి, అందరికి ఒకలా ఉండవు అనమాట. కొంచెం చెస్ట్ అనేది దగ్గరగా వస్తుంది కొంతమందికి. అలాంటప్పుడు మనం ఆ చెస్ట్ దగ్గర కనిపించకుండా కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట, కాజాపట్టి క్లాత్. ఇప్పుడు నేను ఉక్సుపట్టి కుట్టే ముందు కాజాపట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదని. కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి అయితే క్లాత్ తీసుకుని కొంచెం జాయింట్ పడింది, జాయింట్ కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా పైనుంచి కుట్టాలండి. ఇలా పైన పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి. ఫ్రిల్లు పెట్టేసుకుని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా వేసేనండి. మళ్ళీ ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని, ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుందాం. నాకైతే బాగానే వచ్చేస్తుంది, కరెక్ట్గానే వచ్చేసింది. ఒక గీత ఎక్కువ రావచ్చు వస్తే, ఎందుకంటే ఉక్సు పట్టి అనేది కొంచెం ఒక గీత ఎక్కువ వస్తుంది. నాకైతే ఒక గీత కూడా రాలేదండి, జస్ట్ కొంచెం లైట్గా వచ్చిందంటే ఒక పోగంతా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బొటిక్కులో వాడే టిప్ అనమాట ఇది. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. దీనిపైన నేను ఇలాగ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను ఒక పాదం ఇంచంతా. అలా చేయటం వల్ల మనకి కిందకి దిగిపోదు అనమాట, సైడ్ జాయింట్ వైపుకి మంచి నిలబడుతుంది. సెల్ఫ్ పైపింగ్ వేస్తానండి దీనికి, ఓకేనా. సెల్ఫ్ పైపింగ్ ఎలా వేయాలో అందరికీ తెలిసిందే, ఇదే క్లాత్ తోటి పైపింగ్ వేయాలి కాబట్టి నేను ఇందులో ఏం చెప్పను. కావాలంటే నేను ఇంకొక బ్లౌజ్ కుట్టేటప్పుడు షూట్ చేశాను, నేను ఎండింగ్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే నేను వేరే వీడియో అయినా పోస్ట్ చేస్తాను. వెనకాల నేను చెప్పాను కదా కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలని, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడాని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా సగానికి కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలా కూడా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే కాజా పట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. కొంచెం పాదం ఇంచంత కొద్దిగా నెక్ వైపు స్లోప్ ఇస్తే ఉబ్బెత్తుగా లెగదనమాట, పైకి పట్టుకుని ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మళ్ళీ ఇలా కొంచెం ఇలాగా, అంతేనండి. చూసారని చక్కగా అయిపోయిందో. ఇప్పుడు సెల్ఫ్ పైపింగ్ వేసేసుకోండి, ఎందుకంటే క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని పైపింగ్ వేసేసాను అనమాట. అంతే, నార్మల్గా పైపింగ్ ఎలా వేస్తాం అలాగే, దీంట్లో ఏమీ డిఫరెన్స్ ఏమీ లేదు. చూడండి, నేను ఇంక హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు కూడా వేసేసాను. ఇప్పుడే హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. నాకు మిగిలిన క్లాత్లో అప్పుడు కట్ చేయలేదు, బ్లౌజ్ కట్ చేసేటప్పుడు సైడ్కి పీసెస్ అనేవి కట్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ మన క్లాత్ సరిపోదేమో అని ఇప్పుడు కట్ చేస్తున్నాను. అంతా అయిపోయింది కదా, బ్లౌజ్ అంతా రెడీ అయిపోతుంది కాబట్టి మన దగ్గర ఉన్న పీసులన్నీ కూడా ఇప్పుడు మనం వాడుకోవచ్చు. ఇక్కడ నేను హెమ్మింగ్ పట్టి వేయాలి కదా, అంటే హెమ్మింగ్ పట్టి కోసం ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. ఆ ఫోల్డింగ్ ఎంతైతే ఎగస్ట్రా పెట్టుకున్నామో అదంతా ఫోల్డ్ చేసేసుకుని మనం ఏం చేయాలంటే హెమ్మింగ్ చేసేసుకోవాలి. అంతే, ఇలా నీట్గా కుట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ జాయింట్లు పడతాయి, జాయింట్లు కూడా వేసేసుకోండి ఇలాగా, ఇలా నీట్గా జాయింట్లు వేసేసుకోవాలి.
తర్వాత ఇంకొకటి కూడా అంతే. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర కరెక్ట్గా మిడిల్లో పాయింట్ మనం పెట్టుకున్నాం కదా చిన్న టక్కు, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఫ్రంట్ లోతు మనకి హ్యాండ్కి ఫ్రంట్ లోతు ఉంటుంది కదా, అది ఫ్రంట్ వైపుకి రావాలి. బ్యాక్ది బ్యాక్ వైపుకి వచ్చేసి మన వైపుకి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ స్టిచ్ వేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. అలా దేనికి దానికి సపరేట్గానే చేసుకోవాలి. ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మళ్ళీ ఇంకొకటి కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్, ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా పట్టేసుకుని ఇంకొక స్టిచ్ కూడా వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ జాయిన్ చేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే సరిగ్గా రాదు. ఇలా ఓపెన్ చేసుకుని స్టార్టింగ్లో ఇలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు డ్రెస్కి సైడ్ జాయిన్ చేసినా సరే ఇదే మెథడ్ అండి. అదేవిధంగా ఫ్రంట్కి చేసినా కూడా ఇదే మెథడ్ అనమాట. ఏదైనా సరే ఇదే మెథడ్ వాడండి మీరు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా ఇలా పట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ ఇలాగా.
ఇక్కడ చూడండి, ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా అయిపోయింది. తర్వాత కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేయండి. కార్నర్ కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటిని అన్నిటినీ కూడా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతే. చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. నేను చెప్పినట్టు మీరు స్టిచ్ చేశారంటే ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. ఈ సైడ్కి మళ్ళీ ఇంకొక స్టిచ్, తర్వాత కార్నర్కి ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఎన్నిసార్లు బ్లౌజ్ వేసుకున్నా నెక్ దగ్గర సాగదంటే సాగదు, అలాగ అట్టి పెట్టే ఉంటుంది. భుజాలు అస్సలు జారవు నేను చెప్పిన మెథడ్లో మీరు కుట్టారంటే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.